వీడియో క్లిక్ చేసినందుకు ధన్యవాదములు. ఈ రొయ్యల గోంగూర డబుల్ బీన్స్ పులావ్ ఉంటుందండి, అసలు మీరు ఈ టేస్ట్ని మర్చిపోలేరు. కంపల్సరీ మీరు ట్రై చేసి తినండి ఈ రొయ్యల గోంగూర డబుల్ బీన్స్ పులావ్ని. దీని కాంబినేషన్లో మునక్కాయ రొయ్యలు ఉంటుందండి. చారండి, ఇది పులుసు కాదు. టమాటా ఉల్లిపాయలతోటి మునక్కాయ వేసి చేస్తారు, చాలా చాలా బాగుంటుంది. ఇక మనం రెసిపీలోకి వెళ్ళిపోదామండి. ఇందులో ముందుగా ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ పోసుకున్న తర్వాత దీంట్లోకి మన రాతి పువ్వు అంటారు కదండి, రాతి పువ్వు వేయాలి ఫస్ట్. దాన్ని బిర్యానీ పువ్వు అని కూడా అంటారు. బిర్యానీ పువ్వు తర్వాత బిర్యానీ ఆకు, చెక్క, లవంగ, యాలుకలు, జాపత్రి, మరాఠీ మొగ్గ, ఆనస పువ్వు, షాజీరా అన్నీ వేసుకోవాలండి. అన్నీ వేసుకున్న తర్వాత కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి కలిపిన పేస్ట్ని ఇందులో వేసుకోవాలండి. చాలా బాగుంటుందండి ఈ మూడు కాంబినేషన్ తోటి పులావు. తర్వాత ఒక 3 ఎండుమిరపకాయలని విరిచి వేసుకోవాలండి. తర్వాత 2 ఉల్లిపాయలు వేసుకోవాలండి. ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి తర్వాత టమాటోస్ వేసుకోవాలండి. ఈ మూడు వేసుకున్న తర్వాత కలబెట్టుకోవాలి బాగా. ఇది గానుగ నూనె అండి. ఒరిజినల్ గానుగ నూనెకి ఇలాగే ఫస్ట్లో నురగొస్తుందండి, తర్వాత క్రమంగా అది తగ్గిపోతుంది. బాగా కలబెట్టుకోవాలండి. ఇలా కలబెట్టుకున్న తర్వాత మనం ఇందులోకి కారం వేసుకోవాలండి. కారం ఒక 2 స్పూన్స్ కారం వేసుకోవాలి. తర్వాత సాల్ట్ అండి, మనం తగినంత సాల్ట్ వేసుకోవాలి. తర్వాత చిటికెడు పసుపు వేసుకోవాలండి. పసుపు వేసుకొని బాగా తిప్పుకోవాలి. తిప్పుకొని మగ్గేటప్పుడు మనము ముందుగా రొయ్యల్ని పసుపుతో కడిగేసేసి వాటిని మ్యారినేట్ చేసి పెట్టుకున్నటువంటి రొయ్యల్ని ఈ మిశ్రమంలో వేసుకోవాలండి. ఈ ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్లో వేసుకొని బాగా కలపెట్టుకోవాలండి రొయ్యల్ని. ఇవి ఫ్రెష్ రొయ్యలండి. రొయ్యల్ని ఒక 5 మినిట్స్ మగ్గబెట్టుకోవాలండి. ఈ నా వీడియో చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, అలాగే లైక్ ఇవ్వండి నా వీడియో చాలామంది చూసే విధంగా. ఎవరైనా ఈ వీడియో చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. అలాగే బెల్ ఐకాన్ నొక్కండి. బెల్ ఐకాన్ నొక్కటం ద్వారా నా ప్రతి ఒక్క వీడియో మీ వరకు చేరుకుంటుందండి. దాని ద్వారా నా ప్రతి ఒక్క వీడియో మీరు చూడొచ్చండి. చాలా మంచి మంచి వీడియోస్, రెసిపీస్ మీకు నేను కొత్త కొత్తగా తయారు చేసి చూపిస్తానండి. ఇప్పుడు మనం మగ్గిన రొయ్యలు మగ్గిన తర్వాత 10 నిమిషాలు గోంగూర వేసుకోవాలండి. గోంగూర వేసుకొని బాగా కలబెట్టుకోవాలండి. అది గోంగూర రొయ్యలు కలిపి బాగా మగ్గే వరకు తిప్పుకోవాలండి. ఈ గోంగూర ఫ్లేవర్ అంతా రొయ్యలకి పట్టి బాగా మగ్గి ఆయిల్ అంతా ఆయిల్లో బాగా మగ్గే వరకు తిప్పుకోవాలండి. తిప్పుకొని మగ్గనిచ్చుకోవాలండి. ఈ ఆయిల్లో గోంగూర రొయ్యలు బాగా పట్టేసుకొని మగ్గాలండి.
మనం కాస్త తిప్పుకోవాలి గోంగూరని. గోంగూరని తిప్పేసుకొని మూత పెట్టుకొని మగ్గనివ్వాలండి. అన్ని ఫ్లేవరు బాగా అన్నిటికీ పట్టే విధంగా గోంగూర, రొయ్యలు. ఇంకా గోంగూర బాగా మగ్గింది అనుకున్న తర్వాత ఇదేనండి దీంట్లో నేను చేయబోయే స్పెషల్ అండి. ఏంటంటే ఇవి డబల్ బీన్స్ అండి. అంటే ఎవరైనా చేశారో లేదో నాకు తెలియదండి, యూట్యూబ్లో ఈ వీడియో ఉందో లేదో ఈ రెసిపీ. నేను మాత్రం ట్రై చేశానండి, చాలా చాలా బాగుందండి. ట్రై చేయటం అని కాదు, నేను ఒక 5 ఇయర్స్ నుంచి కూడా ఈ రెసిపీని చేస్తూ ఉన్నాను ఇంట్లో. మా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఈ రొయ్యలు డబల్ బీన్స్ బాగా పట్టేసి బాగుంటాయండి. ఈ డబల్ బీన్స్ ఏంటంటే రాత్రంతా నానబెట్టేసుకుంటే పొద్దున కల్లా పైన పీలు వచ్చేస్తుందండి. వాటిని వలిచేసుకొని శుభ్రంగా పెట్టేసుకొని మనం దీంట్లో వేసేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత ఇందులో వాటర్ పోసుకోవాలండి. వాటర్ మనం బియ్యం ఎన్ని పోసుకుంటామో దాని ప్రకారంగా వాటర్ పోసుకోవాలండి. ఒక గ్లాస్ బియ్యానికి ఇవి నార్మల్ రైస్ కాబట్టి 2 గ్లాస్ వాటర్ వేసుకుంటే సరిపోతుందండి. అలాగే ఎన్ని గ్లాసులు బియ్యం వేసుకుంటే దానికి డబల్గా మనం వాటర్ పోసుకొని ఉడకబెట్టుకోవాలండి బాగా. ఈ వాటర్ మరుగుతున్నప్పుడు మనం నానబెట్టుకున్న బియ్యం అండి. బియ్యాన్ని కనీసం ఒక 2 అవర్స్ అయినా నానబెట్టుకుంటే పొడి పొడిగా చాలా చక్కగా వస్తుందండి. లేదు అంత టైం అవసరం లేదు అనుకుంటే మాత్రం కనీసం మినిమం ఒక 45 minutes to 1 hour నానబెట్టుకుంటే బాగుంటుందండి రైస్. ఇవి సోనా మసూరి రైస్ అండి. మన ఇష్టం, నార్మల్ రైస్ ఎవరు ఏ స్టైల్లో ఎలా వాడుకుంటారో అలా వాడుకోవచ్చు. దీనికి బాస్మతి రైస్ కూడా బాగుంటుందండి. కానీ బాస్మతి రైస్ కన్నా ఇలా పులావ్ టైప్లో చేసుకొని నార్మల్ రైస్ వేసుకుంటే ఇది కంప్లీట్ డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. చాలా చాలా బాగుంటుందండి. ఇలా బియ్యం అంతా వేసుకున్న తర్వాత ఒక్కసారి మనం కలబెట్టేసుకొని మూత పెట్టేసుకొని మగ్గనిచ్చుకోవాలండి. ఇక వాటర్ అంతా ఇక 70% ఉడికింది అని అనుకున్న తర్వాత మనం లైట్గా కలబెట్టేసుకొని మళ్ళీ మూత పెట్టి మగ్గించుకోవాలండి. మగ్గించుకున్న తర్వాత స్లిమ్లో పెట్టేసుకొని, లేదు కొంచెం కష్టం అనుకుంటే మాత్రం అడుగంటుతుందేమో భయం పడే వాళ్ళు మాత్రం అడుగున పెనం పెట్టేసుకోవచ్చండి. పెనం పెట్టేసుకుంటే అప్పుడు అడుగు అంటకుండా చక్కగా పొడి పొడిగా బిర్యానీ అంతా మనకి చక్కగా ఉడికిపోతుందండి పొడి పొడిగా. ఈ విధంగా మొత్తం రెడీ అయిపోయిందండి. ఇప్పుడు రొయ్యల గోంగూర డబల్ బీన్స్ పులావ్ అండి. చాలా చాలా బాగుంటుంది. చెప్పాను కదండి, ఇందులో కాంబినేషను రొయ్యలు మునక్కాయ చారండి. చాలా చాలా బాగుంటుంది. రొయ్యలు, మునక్కాయలు, టమాటా, ఉల్లిపాయలు అన్నీ వేసి మసాలా వేసి వాటర్ వేసి బాగా మగ్గించుకుంటే ఆ సూప్లా రెడీ అయిపోతుందండి. ఆ సూప్ చాలా చాలా బాగుంటుందండి. ఇందులోకి మెయిన్ ఈ గోంగూర పులావ్లోకి చాలా చాలా బాగుంటుందండి ఈ సూపు. ఈ సూప్ రెసిపీ కావాలంటే డెఫినెట్గా కామెంట్ పెట్టండి అండి. డెఫినెట్గా ఈ రెసిపీ కర్రీ కూడా నేను చేసి చూపిస్తాను. చాలా బాగుంటుందండి. ఇది రెడీ అయిపోయిందండి. ఈ కాంబినేషన్ తోటి మీరు తయారు చేసుకొని తప్పకుండా కామెంట్ చేయండి ఈ రెసిపీ ఎలా ఉందో. Thanks for watching.